bjp brs కలిసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు కుట్రలు చేస్తుండటంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇందిరమ్మ రాజ్యాన్ని కాపాడుకునేందుకు మద్దతు ఇస్తామని తనతో చెబుతున్నారని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఇన్నేళ్లు తాము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా గతంలో ఒక్కరోజు ముఖ్యమంత్రిని కలవలేదని, ఆయన తమ మాట వినలేదని, ఆయన ఎట్లా ఉన్నాడో తాము చూడలేదని వారు వాపోయారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మంత్రులు సచివాలయంలో ఉంటున్నారని, ముఖ్యమంత్రిని ఇంటి దగ్గర సచివాలయంలో పేదలు, కార్యకర్తలు, ఆడబిడ్డలను కలుస్తున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చెబుతున్నారన్నారు. అధికారులను కలుస్తూ సమీక్షలు చేస్తూ అభివృద్ధి చేస్తున్నందున 5 ఏళ్లు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాపాడే బాధ్యత తమదని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తనను కలిసి చెబుతున్నారని రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఒకవేళ తాను గేట్లు తెరిస్తే కేసీఆర్, ఆయన కొడుకు, అల్లుడు తప్పితే బీఆర్ఎస్ నేతలంతా కాంగ్రెస్ జెండా కప్పుకొని ఇందిరమ్మ రాజ్యానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా నిలబడతారని ముఖ్యమంత్రి అన్నారు. భద్రాచలం ఎమ్మెల్యే వెంకట్రావు తమకు మద్దతుగా నిలిచారని తెలిపారు. తాము మర్యాదపూర్వకంగా నైతికతో కూడిన రాజకీయాలు చేయాలనుకుంటున్నామని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. తమ ప్రభుత్వాన్ని పడగొట్టాలని మోదీ, కేడీ కలిసి కుట్రలు చేస్తే చూస్తూ ఊరుకోమని ఆయన హెచ్చరించారు. తమకు లోతు ఎత్తులు తెలుసని, ఏం చేయాలో తెలుసని వ్యాఖ్యానించారు. తాము అల్లాటప్పగా రాలేదని, నల్లమల్ల నుంచి తొక్కుకుంటూ వచ్చి ప్రగతి భవన్ బద్దలు కొట్టి కేసీఆర్ను బజారుకు ఈడ్చి ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువచ్చామని సీఎం తెలిపారు. తమతో గోక్కోవద్దు, గోక్కున్నవాడెవడు బాగుపడలేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరించారు. చాలా మంది ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ఎక్కడ ఉందన్నారని, మణుగూరు వచ్చి చూస్తే కాంగ్రెస్ ఎక్కడ ఉందో తెలుస్తుందన్నారు.